అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెను. మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను. సో they క్రైస్తవులైన వారి కొరకు దైవజనుడైనటువంటి పౌలు గారు చేసిన ప్రార్థన ఏంటంటే, దేవుడు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలి. ఆ ప్రేమ ఎంత ఎత్తైనదో, ఎంత వెడల్పైనదో, ఎంత లోతైనదో, ఎంత గొప్పదో మీరు గ్రహించాలని, ఆ గ్రహింపుకు ఆ ప్రేమను తెలుసుకోవడానికి శక్తి కావాలి. మన మానవ శక్తి చేత మనం గ్రహించలేం. కనుక అట్టి శక్తి దేవుడు మీకు ఇవ్వాలని, అట్టి జ్ఞానము దేవుడు మీకు ఇవ్వాలి అని ప్రార్థన చేస్తున్నాను అని అంటూ ఉన్నాడు. సో దేవుని ప్రేమను ఎరగాలి. అదే మన ఎదుట ఉంచబడినటువంటి గొప్ప విషయం. ఆయన నా కొరకు మరణించాడు, కానీ ఆ ప్రేమ ఎంత లోతైనదో ఆ శక్తి అనుగ్రహించబడితే తప్ప నాకు అర్థం కాదు. లేకపోతే మనము ఏమంటామంటే మలాకి కాలంలో ఉన్నట్లుగా, మమ్మల్ని ఎప్పుడు ప్రేమించావు, మమ్మల్ని ఎప్పుడు చూసావు, మమ్మల్ని పట్టించుకున్నారేంటి, మమ్మల్ని పట్టించుకున్నారేంటి, ఇట్లాంటి డైలాగులు వస్తాయి దేవుడి దగ్గర కూడా మన యొక్క జీవన విధానం అట్లాగే అంటూ ఉంటాం. యాక్చువల్గా ఆయన నీకు అర్థం కాకపోయినా ప్రేమిస్తూనే ఉన్నాడు. నీ ప్రాబ్లం ఏంటంటే వెనక్కి చూడకపోవడం, చరిత్రను మర్చిపోవడం, దేవుడు నిన్ను ఎట్లా నడిపిస్తాడు అవన్నీ వెనక్కి చూసుకోవడం రావట్లేదు, లేకపోతే భవిష్యత్తు వైపు చూడడం రావట్లేదు. మనకేంటంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో అక్కడే ఆ సిచ్యువేషన్స్ ఎదురుగా ఏమున్నాయి ఏమున్నాయి అంతే. మన చూపు తేడా వస్తుంది, మనం ఆలోచించేటువంటి విధానాలు తేడా వస్తున్నాయి. క్లిష్ట సమయాల్లో దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అనేటువంటి పరిస్థితుల్లో వెనక్కి చూడు, ముందుకు చూడు, వాగ్దానాల వైపు చూడు, ఆ ప్రేమను అర్థం చేసుకోవడానికి.